జర్మనీలోని సోలింజెన్ నగరంలో కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి ముగ్గురు పాదచారులను హత్య చేసిన కేసులో ఉగ్రసంస్థ ఐసిస్ హస్తం ఉన్నట్లు తెలిసింది. శనివారం అర్ధరాత్రి నిందితుడు రక్తపు మరకలున్న దుస్తులతో వచ్చి మీరు వెతుకుతున్న వ్యక్తిని తానే అంటూ పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు అధికారులు పేర్కొన్నారు. దర్యాప్తు ప్రారంభించామని, తదుపరి చర్యలు కొనసాగుతున్నాయని వెల్లడించారు. నిందితుడు అమర్ ఒదేహ్ 2020లో సిరియా నుంచి జర్మనీ వచ్చి బీ లెఫెల్డ్లో నివసిస్తున్నాడు. పాలస్తీనా పౌరులపై దాడులకు ప్రతీకారంగా ఈ చర్యకు పాల్పడినట్లు ఐసిస్ ప్రకటించింది. సోలింజెన్ నగర 650వ వార్షికోత్సవం సందర్భంగా నిర్వహించిన ఫెస్టివల్ ఆఫ్ డైవర్సిటీ వేడుకల్లో దుండగుడు ఈ దాడులకు పాల్పడ్డాడు. ఘటనలో ముగ్గురు మృతి చెందగా 8 మంది తీవ్రంగా గాయపడ్డారు. 5గురి పరిస్థితి విషమంగా ఉంది.